10th మరియు ఇంటర్ పూర్తి చేసిన విద్యార్థులకు
ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్, ఎన్డీఏలలో ఉద్యోగాలు పొందండి.
XL defence academy.
మెయిన్గా ఈరోజు ఇక్కడ ఇలా ఈ మీటింగ్ కండక్ట్ చేయడానికి మెయిన్ రీజన్ అండి, చాలా వరకు తెలుసు, ప్రతి ఒక్క 2-3 ఫ్యామిలీస్లో ఒకరు cancer డిటెక్ట్ అవుతున్నారు. cancer అనేది మిగతా వ్యాధుల్లా కాకుండా ఆ పదం వినగానే మనలో ఒక వచ్చే భయం అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఆ ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది, ఆ ట్రీట్మెంట్ చేస్తే తట్టుకోగలుగుతారా లేదా, అసలు ఆ ట్రీట్మెంట్ cancer cure అవుతుందా లేదా అనేది ఇలాంటి చాలామందికి వచ్చే నార్మల్ క్వశ్చన్స్ అండి. అయితే వీటన్నిటికీ కాకుండా cancer అనే ప్రాబ్లమ్కి ట్రీట్మెంట్ అనేది లాస్ట్ 2 డెకేడ్స్లో, 2 దశాబ్దాలుగా చాలా అడ్వాన్స్మెంట్స్ మనకు ఇండియాలో, వరల్డ్ వైడ్ అయితే కానీ ఇండియాలో కానీ అడ్వాన్స్మెంట్స్ వచ్చాయి. ఒకసారి cancer డిటెక్ట్ అయ్యాక దాన్ని ఎర్లీగా ట్రీట్మెంట్ చేయించుకోవడం కానీ, ఎర్లీ స్టేజెస్లో దాన్ని పరిగెట్టినప్పుడు క్యూర్ చేసే ఛాన్సెస్ 90% నుంచి 100% వరకు వెళ్తాయి. అడ్వాన్స్ ప్రజెంటేషన్లో మాత్రమే మనము క్యూర్ చేయడానికి కుదరదు. వాళ్ళని సర్వైవర్స్గా చేయడానికి కొన్ని సంవత్సరాల వరకు పొడిగించడానికి అధునాతమైన చికిత్సలు లాంటివి immunotherapy, target therapy and modified chemotherapy options చాలా ఉన్నాయి. అండ్ ఒక చోటే ఉన్నప్పుడు దాన్ని క్యూర్ చేసే పర్సంటేజ్ 90 నుంచి 100% వరకు ఉంటుంది. వాటికి అధునాతమైన మిషన్ లైక్ లినాక్ కానీ అండ్ అడ్వాన్స్ సర్జరీ ఇన్స్ట్రుమెంట్స్ కానీ, రోబోటిక్ సర్జరీస్ కానీ అండ్ కొన్ని cancer, ఎస్పెషల్ బ్లడ్ క్యాన్సర్స్, ఈరోజు మనతో వచ్చిన ఈ 4 years పాపకి ఓన్లీ కీమోథెరపీతోనే ఆమెకున్న అక్యూట్ లింఫోబ్లాస్టిక్ లుకేమియా అనే క్యాన్సర్ని క్యూర్ చేయగలిగాము. అండ్ క్యూర్ చేసినాక కూడాను తర్వాత అంటే ప్రతి ఒక్క cancer పేషెంట్కి అనేది సర్వైలెన్స్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే cancer అనేది 90% క్యూర్ అయినాక కూడా మళ్ళీ కొంతమందిలో మళ్ళీ తిరగబడే ఛాన్స్ ఉంటుంది. సో వాళ్ళకి అట్లీస్ట్ ఒక 5 years వరకు సర్వైవల్ ఉన్నప్పుడు ఫాలోఅప్ అడ్వైస్ చేస్తాము. ఇవన్నీ కాకుండా cancer రాకుండా ఏం చేయాలి, cancer వచ్చాక ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది కూడా చాలా ఇంపార్టెంట్. cancer అనేది ఒకసారి రాకుండా చేయాలనుకుంటే ఫస్ట్ మనకు చాలా వరకు తెలియని విషయాలు, చాలామందికి అవగాహన లేనిది ఏంటంటే స్క్రీనింగ్ అండ్ వ్యాక్సినేషన్. చాలా వరకు క్యాన్సర్స్కి ఇప్పుడు స్క్రీనింగ్ అనేది అదుపాయంలో ఉంది. ఎస్పెషల్లీ మన ఈవెన్ ఇన్ సిద్దిపేటలో కూడాను అండ్ హైదరాబాద్లో ఈ cancer రాకుండా ముందే డిటెక్ట్ చేయగలిగినంటి కొన్ని స్క్రీనింగ్ టెస్ట్లు ఎస్పెషల్లీ బ్రెస్ట్ క్యాన్సర్లో, సర్వైకల్ క్యాన్సర్లో చాలా వరకు అవైలబుల్కి వచ్చాయి. ఇవి చాలా సింపుల్ టెస్ట్ అండి. అండ్ ఒక 5 మినిట్స్లో చేసే ఒక ఎక్స్రే అయితే కానీ, 5 మినిట్స్లో చేసే ఒక మ్యామోగ్రఫీ అయితే కానీ, సింపుల్ స్లైడ్ టెస్ట్ ప్యాప్స్మియర్ లాంటివి కానీ, ఇవన్నీ cancer కొన్ని రకమైన కామన్ క్యాన్సర్స్ని ముందే పరిగెట్టి అసలు ఆ cancer ఉందో లేదో కూడా తెలుసుకోవచ్చు. అంటే symptoms లేని వాళ్ళల్లో, ఇవన్నీ symptoms లేని వాళ్ళు చేసే టెస్ట్ని స్క్రీనింగ్ టెస్ట్లు అంటాము. ఒకవేళ మనకు ఉందో లేదో తెలుసుకోవడానికి పర్టికులర్ ఏజ్ దాటిన వాళ్ళకన్నీ ఇవన్నీ అడ్వైస్ చేస్తాము. అండ్ cancer రాకుండా మనము యాజ్ ఏ జనరల్ పబ్లిక్ ఎలాంటి చర్యలు తీసుకోవాలి అంటే, మెయిన్గా మనకి యాంటీ ఆక్సిడెంట్స్ అంటే ఫ్రూట్స్, వెజిటబుల్స్ బాగా తీసుకోవాలి, వాటర్ ఇంటేక్ చాలా బాగుండాలి. అండ్ అలవాట్లన్నీ కొన్ని దురలవాట్లు లాంటివి స్మోకింగ్, ఆల్కహాల్ లాంటివి ఎంత దూరం చేసుకుంటే అంత బెటరు. అండ్ ఒబెసిటీ అండి. అండ్ మనం చాలామంది మన రెగ్యులర్ ఫుడ్తో పాటు జంక్ ఫుడ్ తింటుంటాం బాగా. ఈ జంక్ ఫుడ్లో బేసికల్ ఏంటంటే బాగా అడల్ట్రేషన్ ఉంటుంది, చాలా కెమికల్స్ కలుస్తాయి. అండ్ ఈ మధ్యకాలంలో మనం చూస్తుంది లాస్ట్ 3 decadesలో cancer ఇన్సిడెన్స్ పెరగడానికి కూడా మన యొక్క ఆహార అలవాట్లే మెయిన్ కారణం. ఆహారంలో కలుస్తున్న ఈ అడల్ట్రేటెడ్ కెమికల్స్ వల్లే ఓవర్ టైం అవి మన బాడీలో అక్యుములేట్ అయిపోయి అండ్ క్యాన్సర్కి దోహదం చేస్తున్నాయి. వీటన్నిటి కార్సినోజన్స్ అంటాం. ఎలా అయితే స్మోకింగ్లో ఒక ఉండే నికోటిన్ అనే కార్సినోజన్ లాగానే ఈ ఫుడ్లో మిక్స్ అయ్యే ఎక్సెసివ్ ఈస్ట్రోజన్స్ కానీ అండ్ ఈ కెమికల్స్ మనము కలరింగ్ ఏజెంట్స్ కానీ ఇవన్నీ కార్సినోజన్స్. ఓవర్ టైం మన పిల్లలు కానీ ఇంకా ఏమైనా జంక్ ఫుడ్స్ తినే వాళ్ళు ఎక్కువ అలవాటు ఉన్న వాళ్ళందరికీ ఓవర్ టైం ఇవన్నీ బాడీలో అక్యుములేట్ అయ్యి మన నార్మల్ సెల్స్ని డ్యామేజ్ చేసి ఒక cancer గడ్డలా తయారయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అవాయిడింగ్ ఆల్కహాల్, స్మోకింగ్ కానీ, జంక్ ఫుడ్ కానీ, అడల్ట్రేట్ ఆయిల్స్ కానీ, కెమికల్స్ కానీ చాలా important. And thank you so much అండి ఫర్ కమింగ్ here. And ఈ యొక్క cancer అవేర్నెస్ అనేది అడల్ట్రేట్ ఆయిల్స్ కానీ కెమికల్స్ కానీ చాలా important. And thank you so much అండి ఫర్ కమింగ్ here. And ఈ యొక్క cancer అవేర్నెస్ అనేది ప్రజల్లోకి చొచ్చుకు వెళ్ళాలంటే మన దగ్గర ఉన్న ఆయుధం మీడియా. ఇలాంటి మీడియాతోనే మనం ఎక్కువ మందికి రీచ్ అవ్వగలం. సో నా మీడియా మిత్రులందరికీ ఒకటే నా రిక్వెస్ట్ ఏంటంటే ఈ cancer స్క్రీనింగ్ గురించి, cancer యొక్క అవేర్నెస్ గురించి కానీ అండ్ cancer వ్యాక్సినేషన్స్ గురించి కానీ వీటన్నిటి గురించి మన ప్రజలందరికీ cancer బారిన పడకుండా వారి వరకు తెలియలా చేసి అండ్ వాళ్ళ యొక్క లైఫ్ స్పాన్ పెంచడానికి కానీ అండ్ cancer అంటే అపోహ, cancer అనే భయం పోగొట్టడానికి మీ వంతు కృషి చేయాలని కోరుకుంటున్నాను. 6 months ఒక 8 months నుంచి 3-3 మంత్స్కి ఫాలోఅప్ వస్తుంది.
అంటే పాపకు 2 years నుంచి cancer స్టార్ట్ అయింది అంటే?
పాపకి 3 years ఉన్నప్పుడు కాళ్ళలో వీక్నెస్తో వచ్చింది పాప.
ఓకే.
కాళ్ళలో వీక్నెస్ ఎందుకు ఉంది అని మన దగ్గర ఇక్కడ పీడియాట్రిషియన్ కానీ అక్కడ డాక్టర్ నవకిరణ్ గారు ఎర్లీగా ఐడెంటిఫై చేసి అండ్ బ్లడ్ టెస్ట్లో ఆమెకి ప్లేట్లు తెల్ల రక్త కణాలు ఎక్కువ ఉండడం కానీ మన ప్లేట్లెట్స్ తక్కువ ఉండడము గమనించి ఆ కాళ్ళలో వీక్నెస్ అనేది న్యూరలాజికల్ ప్రాబ్లం కాదని it is related to బ్లడ్కి సంబంధించిందని నాకు రిఫర్ చేశారు. అప్పుడు కొన్ని preliminary test, bone marrow test అంటాము, బోన్ మ్యారో టెస్ట్ చేసి అండ్ స్పైనల్ ఫ్లూయిడ్ టెస్ట్ చేసి మేము కనుక్కున్నది ఏంటంటే it is a acute lymphoblastic leukaemia B type అంటాం. దాంట్లో బి టైప్ అండ్ వేరే రకాలు కూడా ఉంటాయి. It's a BALL. So వీళ్ళలో మనము ఫస్ట్ 1 month చాలా అగ్రెసివ్ ట్రీట్మెంట్ ఉంటుంది, తర్వాత కొంచెం విడుదల వారీగా 15 రోజులకు ఒకసారి ట్రీట్మెంట్ ఉంటుంది. అలా 6 months intensive treatment ఇచ్చిన తర్వాత మనము cancer cure అయిందని నిర్ధారణ చేసుకున్న తర్వాత వాళ్ళకి 3-3 మంత్స్కి ఒకసారి పిలుస్తూ కొన్ని ట్యాబ్లెట్స్ మెయింటెనెన్స్ ట్యాబ్లెట్గా పెడతాం. టోటల్ ట్రీట్మెంట్ డ్యూరేషన్ ఈ పాప క్యూర్ అయిపోయింది. ఈ పాపకి ఇప్పుడు ఏంటంటే కానీ 3 ఇయర్స్ వరకు పాపకి కొన్ని ట్యాబ్లెట్స్ నడుస్తుంటాయి. ఆ ట్యాబ్లెట్స్ నడుస్తున్నప్పుడు కూడా ఆ ట్యాబ్లెట్స్ వల్ల కూడా కొంచెం ఇబ్బంది రావచ్చు. కొంతమంది ఎర్లీగా ఇన్ఫెక్షన్ రావడం, మనకు వచ్చిన కోల్డ్ కొంచెం పాప కొంచెం సీరియస్. సో ఈ 3 ఇయర్స్ వరకు చాలా జాగ్రత్తగా వహించాల్సి ఉంటుంది. ఏంటండి,
పాపకి ఎంత ఎక్స్పెండిచర్ అయింది? I mean investment total
ఇప్పుడు మనకు ప్రతి అడ్మిషన్ 15,000 వరకు అవుతుంది. అలాంటివి కొన్నిసార్లు 45,000 వరకు అవుతుంది. సో టోటల్గా మనకు 6 మంత్స్ ట్రీట్మెంట్లో పాపకి 15 నుంచి 20 అడ్మిషన్స్ అయ్యాయి. ఈ ఎక్స్పెండిచర్ అనేది మనకు పేషెంట్ యొక్క బరువు కానీ, పేషెంట్ యొక్క మనం ఇచ్చే ట్రీట్మెంట్ టైప్ కానీ బట్టి డిసైడ్ అవుతుంది. 6 to 10 lakhs వరకు అవుతుంది ఈ 6 మంత్స్ కాస్ట్.
మీరేమన్నా?